హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలామంది అభిమానులకు, స్కై అభిమానులకు ఇదొక మింగుడు పడని వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత పదిహేను ఇన్నింగ్స్లలో ఒక్క ఫిఫ్టీ అంటే ఒక్క ఫిఫ్టీ కొట్టినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ మరి ఈ రోజు మధ్యలో మంచి టచ్లో వచ్చినప్పటికీ కొంప ముంచిన వాన అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై రన్స్ కొట్టినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ నూట అరవై మూడు స్ట్రైక్ రేటు తోటి రెండు సిక్స్ల సాయంతో మూడు ఫోర్ల సాయంతో మంచి టచ్లో వచ్చాడు. ఇక మంచి ఊపు మీద అనుకున్న టైంలోనే మరి ఒక్కసారిగా వర్షం పడతోటి మ్యాచ్ రద్దయింది. అయితే చాలా కాలం నుంచి విమర్శలు ఎదుర్కొంటూ ఫామ్లో లేక ఇబ్బంది పడుతున్న మన సూర్యకుమార్ యాదవ్ రానున్నటువంటి టీ ట్వంటీ ప్రపంచ కప్కు తను ఒక సన్నద్ధం కావాలని చెప్పి ఇక మూడు నెలల టైం ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా ఒక మంచి మరి పరిపూర్ణమైన బ్యాటర్గా ఫామ్లోకి వచ్చి మునుపటి సూర్యకుమార్ యాదవ్ చూపాలని చెప్పి చాలామంది అనుకున్నారు. అయితే అది ఏమి కుదరలే అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ మ్యాచ్ గెలుపోటమిని పక్క పెడితే మ్యాచ్ రద్దయిన విషయం తెలిసిన విషయమే. ఇక ఈ క్రమంలో ఆడినటువంటి కొన్ని బ్యాంక్స్లను వచ్చినటువంటి ఫస్ట్ మరి బంతి డిఫెన్స్ ఆడి సెకండ్ బంతినే సిక్స్గా మలిచినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ ఏదేమైనా కూడా తన మునుపటి సూర్యాని కనిపించని చెప్పుకోవచ్చు. చాలా ఏళ్ళ కంచి ఫామ్లో లేక ఇబ్బంది పడుతున్న మన సూర్యకుమార్ యాదవ్ ఈ సంవత్సరం కేవలం మరి నూట ఎనిమిది రన్సే కొట్టడం జరిగింది టీ ట్వంటీలో. ఇది చాలా గుణకాలను చూసి చూస్తే చాలా బ్యాడ్ గుణాంకాలు అని చెప్పుకోవచ్చు. కెప్టెన్గా ఈ బతికిపోతున్న తప్ప ఆటగాడిగా అయితే తను ఎప్పుడూ పక్కన పెట్టని చెప్పి చాలామంది చెప్తున్నారు. అయితే కెప్టెన్గా సక్సెస్ఫుల్ అయినప్పటికీ ఒక ఆటగాడిగా తను సక్సెస్ఫుల్ కాకపోవడంతో టీమిండియా ఫ్యాన్స్ అయితే ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ముఖ్యంగా అయితే తన ఫేవరెట్ బ్యాటర్ అయినటువంటి మన రోహిత్ శర్మ కూడా ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా ఇప్పుడు తను ఎలాగైనా కూడా ఫామ్లోకి రావాలని చెప్పి కూడా అభిమానులందరూ కోరుకుంటున్నారు. మరి ఈ మ్యాచ్ రద్దయింది కానీ వచ్చే మ్యాచ్.